ఈ 18 మెట్లపై ఒక్కసారి కాలుపెట్టాక భక్తుడి జీవితం మారిపోతుందంటారు. ఎందుకో తెలుసా? శబరిమల అయ్యప్ప స్వామి ఆలయంలోని పదునెట్టాంబడి 18 మెట్లు, ఒక్కో మెట్టు వెనక ఒక్కో మహాశక్తి, ఒక్కో ఆత్మశుద్ధి, ఒక్కో జీవనపాఠం. 18 మెట్లు ఎందుకు అంటే పురాణాల ప్రకారం అయ్యప్పస్వామి ఉన్నత స్థితిలో కొలువుదీరేందుకు చతుర్వేదాలు 4, షట్శాస్త్రాలు 6, అష్టదిక్పాలకులు 8, మొత్తం కలిపి 18 శక్తులే మెట్లుగా మారాయి. అందుకే ఈ మెట్లను ఎక్కడం అంటే అహంకారాన్ని వదలడం, దుర్గుణాలను త్యజించడం, జ్ఞానమార్గంలో అడుగుపెట్టడం. ఒక్కో మెట్టు ఒక్కో దేవత తెలుసా? ఈ 18 మెట్లలో మహంకాళి నుంచి మహిషాసురమర్దిని వరకు 18 అధిష్టాన దేవతల శక్తులు నిక్షిప్తమై ఉన్నాయంటారు. అందుకే మండలదీక్ష లేకుండా ఈ మెట్లను ఎక్కలేరు. ఇరుముడితోనా ఎందుకు? ఇరుముడి అంటే శరీరశుద్ధి, మనసు నియంత్రణ, అహంకార త్యాగం. ఇరుముడి లేకుండా ఈ 18 మెట్లపై అడుగుపెట్టడం శక్తికి అపచారం అన్న విశ్వాసం. అయ్యప్ప దీక్షను 18 సంవత్సరాలు చేయాలి అంటారు. ఎందుకు తెలుసా? ఒక్కో సంవత్సరం ఒక్కో మెట్టు, ఒక్కో దుర్గుణాన్ని విడిచిపెట్టడానికే. అరిషడ్వర్గాలను జయించి తమోరజోగుణాలను దాటి సత్వగుణంలోకి అడుగుపెట్టడమే పదునెట్టాంబడి అసలైన అర్థం. అందుకే ఈ 18 మెట్లపై కాలుపెట్టిన భక్తుడు తిరిగి అదే వ్యక్తిగా ఉండడు. స్వామియే శరణమయ్యప్ప.